అందరికీ నమస్కారం. Welcome to sasi T V. నేను భాను మేకల. మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో నాన్ సెన్స్ న్యూసెన్స్ అయినటువంటి కేడి శ్రీనివాస్, అఘోరి శ్రీనివాస్ కాదు, కేడి శ్రీనివాస్ వివాదం అంతా ఈరోజు కన్క్లూజన్కి వచ్చేసింది. పోలీస్ వారు చట్ట ప్రకారం వాడిని రిమాండ్ చేశారు. మరి ఈ ఎంటైర్ వివాదంలో మరి శివరుద్ర స్వామి గారు, తర్వాత అడ్వకేట్ ఆజాద్ గారు, మాధురి గారు, ఆ జోగిని టీంలో ఉన్నటువంటి చాలా మంది, కొంతమంది మహిళలు, తర్వాత వర్షిని తల్లిదండ్రులు, అమ్మగారు, నాన్నగారు, తర్వాత ఈ కేడి శ్రీనివాస్ చేతిలో మోసపోయినటువంటి ఆ రాధిక గారు, అంతా మొత్తానికి ఒక కొలిక్కి వచ్చేసింది. వాడికి చట్ట ప్రకారం రిమాండ్ వేశారు, పద్నాలుగు రోజులు రిమాండ్ వేశారు. ఏదేమైనా కూడా ఈ వివాదం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో గత కొంతకాలంగా చాలా నాన్ సెన్స్ గా ఉందండి. చాలా నాన్ సెన్స్ గా, అంటే అఘోర ముసుగులో సనాతన ధర్మాన్ని కాపాడుతానని, గోర గో సంరక్షణ, ఆడపిల్లల రక్షణే నా ధ్యేయం అని చెప్పి అఘోర ముసుగేసుకొచ్చినటువంటి కేడి శ్రీనివాస్ గారు వాడి యొక్క అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చినాయి. ఆ ఈ మా sasi tv ద్వారా నేను ఒక కన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మోకిలా పోలీస్ స్టేషన్ లో ఏదైతే మహిళ కంప్లైంట్ ఇచ్చిందో ఆ కంప్లైంట్ ఇచ్చిన మహిళ పది లక్షల రూపాయల యొక్క అసలు దాని యొక్క సారాంశం ఏంటంటే, ఇప్పుడు ఒక పాస్టరు ఇంటికి వెళ్ళి ప్రేయర్ ఎట్లా అయితే చేస్తే మన కానుక ఎట్లా అయితే ఇస్తామో, అలాగే ఒక ముస్లిం మతస్థులు ఆ తాయెత్తులు అంతరాలు కట్టుకుంటే డబ్బులు ఎలా ఇస్తామో, అలాగే ఈ అఘోర మాత ఆ పూజలు చేస్తాడు అని అంటే వారి వ్యాపారాల కోసం, వారి యొక్క కుటుంబ జీవన విధానం కోసం, వారి ఆరోగ్యాల కోసం పూజలు చేయించుకోవడం కోసం పది లక్షలు ఇచ్చారండి. అంటే కొంతమంది తెలియక ఆ యోని పూజ, నగ్న పూజ అంటున్నారు, కానీ ఇది కాదండి. కేవలం వారి యొక్క వ్యాపారం బాగుండాలని, ఆ వారి యొక్క వ్యాపారాలు బాగుండాలని, వారి యొక్క ఆరోగ్యం బాగుండాలని చెప్పి మాత్రమే డబ్బులు ఇచ్చారు. అయితే అసలు కేసు ఎందుకు నమోదైందంటే పది లక్షలు ఇచ్చింది కాకుండా ఇంకా మరొక ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి, ఆ నా కారులో తల్వారు ఉంది, నా కారులో గన్ ఉంది, మిమ్మల్ని చంపేస్తా అని భార్యాభర్తలు ఇద్దరిని బెదిరిస్తే మోకిలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇద్దరు భార్యాభర్తలు చట్ట ప్రకారం కంప్లైంట్ ఇచ్చారండి. అది ఎప్పుడు గత నెల ఇరవై ఐదో తేదీ, అంటే ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన కంప్లైంట్ ఇస్తే పోలీసు వారు ఎఫ్ఐఆర్ కట్టేశారు. ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత సరే వీడు అఘోరా ముసుగులో ఉన్నాడు కదా, ఆ కొంత మత విద్వేషాలు చెలరేగే అవకాశం ఉందని చెప్పి పోలీసు వారు కూడా కాస్త ఆ విషయాన్ని పక్కన పెట్టారు. ఇక ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వీడు పోలీసు వారిని దూషించడం, ఆడపిల్లలను లోబరుచుకొని అన్యాయం చేయటం, ఇటు ఎక్కువైపోయేసరికి శివరుద్ర స్వామి గారు లైన్లోకి వచ్చారు. వాడి యొక్క అరాచకాలు ఆ మొత్తం వెలుగు తీశారు. వాస్తవానికి వాడి ప్లాన్ ఏంటంటే అండి, తణుకులో రాజేష్ నాథ్ అఘోరి అని ఉంటారు. రాజేష్ నాథ్ అఘోరి యొక్క ఆశ్రమాన్ని ఆయన ఆయన నుంచి డైవర్ట్ అయిపోయి ఈ కేడి శ్రీనివాస్ గారు ఆశ్రమాన్ని కబ్జా చేయాలని చెప్పి వర్షిణిని, అమాయకురాలైనటువంటి వర్షిణిని అడ్డం పెట్టుకొని రాజేష్ నాథ్ అఘోరి గారి మీద లేనిపోయిన అభాండాలు నిందలు వేసి, ఆయన మీద లైంగిక ఆరోపణలు ఆ నిందలు వేసి రాజేష్ అఘోరి అఘోరీనాథ్ గారిని ఎక్కడి నుంచైనా ఆశ్రమం నుంచి తప్పించి ఈ తణుకులో ఉన్నటువంటి ఆశ్రమాన్ని కబ్జా చేయాలని ప్లాన్ అండి కేడి శ్రీనివాస్ గారు. ఇలా తెలంగాణలో ఒకళ్ళు, ఆంధ్రాలో ఒకళ్ళు, ఇట్లాగా స్టేట్కి ఒక అమ్మాయిని ఆ ఇతను వశపరుచుకుంటూ ఉన్నాడు. వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బేయటం నేర్చు డబ్బులు దొబ్బేస్తున్నాడు, కంప్లైంట్లు అవుతున్నాయి. అంతేకాకుండా జర్నలిస్ట్గా ఉన్నటువంటి మా మాలాంటి వాళ్ళని కూడా చంపేస్తా, నరికేస్తా, అడ్రస్ తెలుసుకుని మరి నరికేస్తా అని చెప్పి అన్నాడు. అంతేకాకుండా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ మహానుభావుని కూడా ఇష్టం వచ్చినటువంటి అసభ్య పదజాలంతో దూషణలు చేశారు. తెలంగాణ ఆంధ్రాలో కూడా ఇప్పటికీ ఆ అంబేద్కరిస్టులు, సామాజిక కార్యకర్తలు పెద్ద ఎత్తున వాడి మీద స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా ఇస్తున్నారు. సరే, ఏదేమైనా కూడా మనందరం అనుకున్నట్టుగా ఏదైతే మీడియా వారు అనుకున్నారో మీడియా వారు సపోర్ట్ చేశారు. ఆ ఆజాద్ గారు, అదేవిధంగా ఆ శివరుద్ర స్వామి గారు, ఇట్లా సామాజిక కార్యకర్తలు అందరూ అమ్మాయి కూడా చాలా ధైర్యంగా ముందుకొచ్చి, ఎందుకంటే ఈరోజు ప్రతి ఆడపిల్ల బయటికి రావాలంటే చాలా పరువు మర్యాదలతో ఉంటారు. అయినా కూడా బాధింపబడిన మహిళగా అమ్మాయి బయటకు వచ్చి ఆ ధైర్యంగా బయటకు వచ్చి వాడి యొక్క అరాచకాలు చెప్పింది. అమ్మ, నువ్వేం సిగ్గుపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సింది ఏం లేదు, నీకు అన్యాయం జరిగింది, నీలాంటి వారు ముందుకు వస్తేనే ఇంకా రాబోయే రోజుల్లో ఇట్లాంటి అరాచకాల శక్తులు ఎవరైనా ఉన్నా కూడా ధైర్యంగా ముందుకు వస్తారు. నీ నిన్ను చూసాను ఒక ఇన్స్పిరేషన్ గా చాలా మంది మహిళలు వస్తారు, నువ్వు సిగ్గుపడాల్సిన పని లేదు, సిగ్గు సిగ్గుపడాల్సిన పని లేదు. ఏం చెప్తావమ్మా?
రావాలని కోరుకుంటున్నానన్న, ముందుకు రావాలి. చాలా మంది బాధితులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ అవుతున్నారు కూడా. నేను కూడా వాళ్ళని కూడా ముందుకు తీసుకొస్తాను.
ఇప్పుడు నువ్వు తెలిసి తెలిసి వాడిని ఎట్లా లవ్ చేసావు, ఎట్లా పిలతాలి, జనాలు సూటిపోటి మాటలన్నా పట్టించుకోవద్దమ్మా. నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంకా ధైర్యంగా వచ్చావు. నువ్వు ధైర్యంగా రాకపోతే వర్షిని ఒక్క అమ్మాయే ఉండేది. నువ్వు వచ్చావు కాబట్టి ఇక్కడ ఇద్దరు అయ్యారు. ఇంకా బయటికి రాని వాళ్ళు ఎంతమందో. కాబట్టి నువ్వు ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలనేది నేను చెప్తున్నాను తప్ప నువ్వు ఎక్కడా భయపడాల్సిన పని లేదు, అధైర్యపడాల్సిన పని లేదు. స్వామి గారు మీరు చెప్పండి.
ధర్మం గెలిచిందని చెప్పాలి. చాలా కృతజ్ఞతలు ఏంటంటే ప్రతి ఛానల్ వాళ్ళకి మరియు పోలీస్ అధికారులకి, ఈరోజు న్యాయ నిర్ణయాన్ని తీసుకోవడానికి ముందుకొచ్చిన ఆజాద్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరియు పరోక్షంగా ఉన్న సాధు సంతులందరూ, బాలకృష్ణ గారే కానీ, రాజేష్ నాథ్ అఘోరా గారే కానీ, మరియు నా ముందు ప్రత్యక్షంగా పోరాడుతున్న మాధురి గారికి నేను నిజంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలమ్మా. మీలాంటి వాళ్ళు ముందుకు రావాలి. నీ ధైర్య సాహసాలకి, నువ్వు చేస్తున్న ఈ ప్రయత్నానికి మీ కమ్యూనిటీలో, మీ యూనిటీలో చాలా మంది బయటకు వచ్చారు. అలా చాలా మంది రావాలి. ఎల్లూరి శ్రీనివాస్ యొక్క అరాచకాలకి సనాతన ధర్మం పేరిట ఆడపిల్లలనే కానీ మన యొక్క ఈ ఋషి పరంపరని తక్కువ అంచనా చేస్తున్న ప్రతి ఒక్కరికి మనందరం ఈ విధముగా సమాధానం చెప్పాలి. ఈ రోజు వర్షిణి వల్ల తల్లిదండ్రులు వచ్చి న్యాయం కావాలి అని చెప్పేసి ఇక్కడ దాకా రావడం అని అంటే నిజంగా ఆ పరమశివుడి యొక్క ఆ కృప మనందరి పైన ఉన్నదని చెప్పి కూడా నేను నమ్ముతాను. ప్రత్యక్షంగాను మీడియా సోదరులందరూ చాలా చాలా ముందుకు వచ్చి ధైర్యం చేశారు. ప్రతి సోషలైజేషన్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరియు ఈ రోజు మీరందరూ ఒక న్యాయానికి ఎల్లూరు శ్రీనివాసు పద్నాలుగు రోజులు రిమాండ్కి వెళ్ళిన తర్వాత తదు తదుపరి నిర్ణయాలు కూడా ఖచ్చితంగా మీకు అందరికి అప్పచెప్తాము. ముఖ్యంగా ఇందులో ఇక పైన విషయ వివరణలు ఆజాద్ గారు వారి యొక్క తెలివితేటలతో పాటు ఈ సమాజంలో ఇలాంటి విషయంలో ఆడపిల్లల విషయంలో కానీ సనాతన ధర్మం పేరిట విషయాల్లో కానీ ఒక లాయర్ గా ఆయన ముందుకు వచ్చినందుకు చాలా చాలా విషయాలు మీరు ఆజాద్ గారిని అడగాలని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను మీకు. ఎందుకంటే ఒక సాధువు అయిన నేను చట్టానికి సంబంధించిన విషయ వివరాల్లో అంత అవగాహన నాకు లేకపోవచ్చు, కానీ అఘోరాల పేరిట, నాగసాధుల పేరిట, సనాతన ధర్మం పేరిట ఎవరైనా ముందుకు వస్తే అలాంటి విషయాలలో ఆడపిల్లలని ఎవరైనా అడ్డు పెట్టుకొని వస్తే ఖచ్చితంగా నేను ముందుకు వస్తానని చెప్పి మీ అందరికీ తెలిసినదే. గతంలో చాలా విషయాలు ముందుకు తీసుకొచ్చాను, ఇక పైన కూడా మీ అందరికీ మాటిస్తున్నాము. అలాంటి విషయాల్లో ఎవరైనా ముందుకు వస్తే మీరందరూ ఉపేక్షించకూడదు. ఖచ్చితంగా న్యాయ నిర్ణయాలన్నీ మనందరం ఖచ్చితంగా మనం తెలుసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ఆజాద్ గారి యొక్క తదుపరి నిర్ణయాలు చాలా వివరంగా చెప్పాలి. మాధురి అమ్మ చేసిన ముఖ్యమైన విషయాలకు కూడా పరమేశ్వరుడి ఆశీర్వాద బలం ఉండాలి. ముఖ్యంగా sasi tv భాను కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఏంటంటే, అందరికంటే ముఖ్యంగా ప్రత్యేకమైన వీడియో ఎందుకు ఇస్తాను అన్నానంటే, ఆయన విజయవాడలో ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎక్కువ శాతంగా ఈ విషయాలు అందజేస్తున్న ఏకైక రిపోర్టర్ శశి టీవీకి సంబంధించిందే కానీ నేను మాట్లాడాను, అక్కడ రాజేష్ నాథ్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈయన గారు మోకిలాకు సంబంధించిందే కానీ తెలంగాణ ప్రభుత్వం జై భీమ్ సంబంధించిన అన్ని విషయాలు సేకరిస్తున్నారు. కాబట్టి అలాంటి రిపోర్టర్స్ కి ప్రత్యేకమైన అభినందనలు తెలపాలి. అలాంటి వాళ్ళందరినీ మీరందరూ గుర్తించాలి. ముఖ్యంగా తెలంగాణ పోలీస్ అధికారులకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు మరియు అభినందనలు కూడా. ఎందుకంటే ధైర్య సాహసాలతో ఐదు రోజులు ఆరు రోజులు దూర ప్రయాణం చేసి ఎల్లూరు శ్రీనివాస్ని ఇక్కడ దాకా తీసుకురావడం నిజంగా మనందరికీ ఈ రోజు గౌరవమైన నిజం. పోయిన వారం ఇదే రోజు ఇక్కడకు వచ్చి ఉమెన్ ప్రొటెక్షన్ లో మేమందరం కమిషన్ గారికి ఒక లెటర్ పెట్టడము, ఇదే రోజు శ్రీనివాస్ కి అరెస్ట్ అని చెప్పేసి రిమైండర్ ఇచ్చి విషయాలన్నీ రావడంలో సనాతన ధర్మం పేరిట ఇంకా ధర్మం బతుకుందని చెప్పేసి యావత్ భారత ప్రజలందరి విజయం అని చెప్పేసి ఒక సాధువులాగా నా తండ్రికి నేను ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు నేను ఒక శివభక్తుడిని గౌరవంగా చెప్పుకుంటున్నాను మిత్రులారా. ఓం నమః శివాయ నమః. జై శ్రీరామ్.
సార్ ఆజాద్ గారు మీరు చెప్పండి, ఇప్పుడు అంటే పద్నాలుగు రోజులు రిమాండ్ తర్వాత ఇంకేమైనా కేసులు నమోదయ్యే అవకాశం ఉందా?
ఎందుకంటే భాను ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఆనరబుల్ కమిషనర్ వారు ఇచ్చే దాని ప్రకారం కూడా భవిష్యత్తులో మేము ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ డీజీపీ గారు, నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ అనేది ముఖ్యం భాను. ఎందుకంటే ఒకటి మనకు వచ్చేసరికి మనకి అక్కడ మంగళగిరిలో జరిగింది కాబట్టి అక్కడ కూడా డీజీపీ గారికి వెళ్తాం జరిగింది. ఫర్దర్గా అక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అదేవిధంగా మరి ఇప్పుడు వీళ్ళు వీరు ఉండేది కరీంనగర్, రాధిక వాళ్ళు ఉండేది కరీంనగర్. కరీంనగర్ సంబంధించి అక్కడ కూడా ఎఫ్ఐఆర్ కూడా నమోదయ్యే అవకాశం ఉంటుంది. అతను చేసింది ఏంటంటే ఇప్పుడు జరిగింది ఫైనాన్షియల్ మ్యాటర్. ఇప్పుడు ఏదైతే అరెస్ట్ చేశారో మోకిలలో అది ఫైనాన్షియల్ మ్యాటర్గా మనం చూడాలి. నెక్స్ట్ అతను ఎక్స్ప్లాయిటేషన్ చేశాడు, మోడెస్ట్ ఆఫ్ ఉమెన్ చేశాడు, ఒక మహిళని మాయమాటలు చెప్పి లోబర్చుకున్నాడు. తర్వాత ఎక్కువగా మహిళల మహిళలతో ఎక్కువ గేమ్ ఆడాడు అతను. సో అందుకని మేము మహిళా కమిషన్ వారికి అప్రోచ్ అవడం జరిగింది. అంటే మీకు తెలిసింది కేవలం నలుగురు బాధితులాగా, మన ముగ్గురు బాధితులాగా మనకు తెలుస్తూ ఉంది, కానీ చాలా మంది అప్రోచ్ అవుతా ఉన్నారు. నేను మీడియా ముఖంగా అందరూ చెప్తాను, దయచేసి మీ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంటాయి. మీరు దయచేసి ఇప్పుడైనా ఇప్పటికైనా రండి, ఇప్పటికైనా రండి.
ధైర్యంగా ముందుకు రావాలి.
కొంతమంది నాకు కాంటాక్ట్ అవుతున్నారు, కానీ ఏంటంటే వాళ్ళు భయపడతా ఉన్నారు. సో మీరు మీ దగ్గర కొన్ని కనీసం మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ అని ఇస్తే ఆ ఎవిడెన్స్ బేస్ చేసుకొని మేము ఇంకా నెక్స్ట్ వీలైతే ప్రైవేట్ కంప్లైంట్ కానీ ఇంకా ఫర్దర్గా ముందుకు. ఇది ఇంకొక విషయం చెప్పాలి భాను గారు, ఇది కేవలం మన రాష్ట్రంలో జరిగినట్టు నాకు అనిపించట్లేదు, మిగతా రాష్ట్రాల్లో కూడా ఇతని యొక్క బాధితులు ఉన్నారని చెప్పి ఇప్పుడు ఇప్పుడు బయటకు వస్తా ఉంది. సో ఆ బాధితులు కనుక వస్తే ఇది నేషనల్ వైడ్ సమస్య అయ్యే అవకాశం ఉంది. కుదిరితే నేషనల్ ఉమెన్ కమిషన్లో కూడా మేము ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఇప్పుడు అతను రిమాండ్ అయ్యాడు, తర్వాత అదొకటే కాదు, నెక్స్ట్ ఎఫ్ఐఆర్ ఇంకో దగ్గర కూడా నమోదైంది, మంగళగిరిలో కూడా నమోదయ్యే అవకాశం ఉంది, తర్వాత మనకి కరీంనగర్లో నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని కొన్ని ఎక్కడైతే ప్లేస్ ఆఫ్ అఫెన్సెస్ ఎక్కడైతే జరుగుతాయో అక్కడ కూడా వారి పైన ఉండే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా మహిళల్ని మోడెస్ట్ ఆఫ్ ఉమెన్, మహిళల మహిళల విషయంలో లైంగికంగా వేధించడం అతను చేసిన చాలా తప్పు, పెద్ద తప్పు. ఇదే కాకుండా సనాతన ధర్మాన్ని వాడుకొని, అలాగే హిందూ ధర్మాన్ని వాడుకొని ఇలా మందరిని మసిపూసి మాడికాయ చేసి ప్రజలందరినీ మోసం చేసి ఈ విధంగా చేయడం కూడా ఇది క్రిస్టల్ క్లియర్ గా అతనికి సెవెన్ ఇయర్స్ వరకు ఇంప్రిజ్మెంట్ పడుతుంది. ఇంకా వేరే వేరే కేసుల్లో కూడా అతను అరెస్ట్ చేస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, బాధితులు ఎవరంటే ముందుకు రండి, ఖచ్చితంగా నేను అందరికీ న్యాయ సహాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాను.
Thank you sir. Thank Madhuri గారు, ఇటు రండమ్మా. మీరు కూడా ముందు నుంచి ఈ Lady Aghori అంటే మీరు ఇప్పుడు ఇప్పుడే కాదు, మీరు గతంలోనే ముందు అసలు వీడు దొంగ అని చెప్పి మొట్టమొదటగా ఇంటర్వ్యూలో మాట్లాడింది మీరే. ఇప్పుడు చాలా మంది వాడి అసలు నిజ స్వరూపం తెలిసి చాలా మంది ఇప్పుడు బయటకు వస్తున్నారు. అంటే శివరుద్ర స్వామి గారు లాంటి వారు కూడా తెలుసు అనుకోండి, ఎందుకంటే సాధనలో ఉన్నారు కాబట్టి. మీరు మాత్రం ధైర్యంగా ఎప్పటి నుంచో మీరు వీడి దొంగ దొంగ అని మీరు మొదటి నుంచి, కానీ మిమ్మల్ని ఎవరు నమ్మల, ఇప్పుడు నమ్ముతున్నారు. ఏం చెప్తారు?
సో చాలా సంతోషంగా ఉంది. చ- మీ నేనైతే గిన ఆ, దేశ యావత్ ప్రపంచం అంతా ఆ అఘోరికి వత్తాసగా ఉన్నారు. నేను మాత్రం, నేను శివరుద్ర గారు, అలాగే సంధ్య బాలకృష్ణ గారు, మేము నలుగురు మాట గట్టిగా కంకణం కట్టుకొని ఉన్నాం. వీడు ఫేకు ఫేకు అని మధ్య మధ్యలో ఎన్నెన్నో చెప్పుకుంటూ వస్తున్నాము, చేసుకుంటూ వస్తున్నాం. కానీ మా మాటలు ఎవరు నమ్మలే, కొట్టి పడేశారు. చాలా మంది మాటలు ఆందోళన కమ్యూనిటీ వాళ్ళు కూడా మమ్మల్ని అవమానించడం జరిగింది. ఆ ఎందుకు మాట్లాడుతారు, నీకేం తెలుసు, కింద కామెంట్స్ లో కూడా వేలల్లో కామెంట్స్ లో కూడా నన్ను చాలా బూతులు తిట్టడం జరిగింది. నేను ఎన్నో రోజులు ఏడిచిన రోజులు ఉన్నాయి, అన్నం తినుకోకుండా ఎంతో బాధపడిన రోజులు ఉన్నాయి. శివరుద్ర గారితో చెప్పుకొని బాధపడితే ఏం కాదమ్మా, ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది, ఓపిక పట్టు ఓపిక పట్టన్నా. సో ఇప్పుడు దాకా ఓపిక పట్టాను. దేశవ్యాప్తంగా ఈరోజు చాలా సంతోషం ఉంది, మీరు అరెస్ట్ అయ్యారు. నిజంగా మీడియా మిత్రులకి thanks, అలాగే మీకు కూడా thanks. మీరు కూడా మీకు మీరు కూడా గట్టిగా మీరు ముందు వచ్చినందుకే గట్టిగా చాలా మంది వచ్చారు.
Thank you. అవును అవును
ఆ అలాగే శివరుద్ర గారికి, అలా బాలకృష్ణ గారికి, సంధ్యకి చాలా చాలా ప్రజలు, పోలీస్ వాళ్ళకి thank you so much. నిజంగా శ్రీనివాస్, నువ్వు గిన న్యాయంగా పోయింటే ఈ రోజు ఇంత జరిగేది కాదు. ఒక తల్లి తండ్రులు బాధ వాళ్ళు పడుతున్నారు. ఒక అమ్మాయిని తీసుకెళ్లి ఏం సాధిద్దామని ఒక అమ్మాయిని చూస్తే మోసాలు చేస్తా, సనాతన ధర్మం పేరు అడ్డం పెట్టుకొని ఎన్నెన్ని మాయ మాటలు చెప్పావు. కొత్త వాళ్ళు నేను ఫస్ట్ నుంచి నేను పోరా మాట్లాడుతూనే ఉన్నా. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు నీ వీడియోలు కొంచెం వేరే వేరే వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఒక్కొక్క ఇంటర్వ్యూలో మాట్లాడిన ఇంటర్వ్యూలో మళ్ళీ ఏ వేరే ఇంటర్వ్యూలో ఆ కాన్సెప్ట్ వేరేలాగా ఉంటాయి. కానీ నేను ముందు నుంచి మాట్లాడిన ఇంటర్వ్యూలు ఇప్పుడు కూడా అదే కాన్సెప్ట్ ఉంటుంది. నిజంగా మా నేను ఆ రోజు బాధపడ్డాను, ఏదో ఒక రోజు శివుడు మా వైపు ఉన్నాడా అని. ఈ రోజు నిజంగా శివుడు మా వైపు ఉన్నాడు కాబట్టి నిజంగా మేము ఈ పోరాటంలో ఇంత ఇంతవరకు ముందుకు వచ్చాము, మీడియా సపోర్ట్ వల్లే అని నేను నమ్ముతున్నానండి.
Thank you Madhuri గారు. ఈ సందర్భంగా శివరుద్ర స్వామి గారు కూడా ఉన్నారు కాబట్టి నేను ఒకటే చెప్తా, వీళ్ళతో కూడా మాట్లాడిస్తా. ఎవరెవరైతే ఇప్పుడు ఈ ఇష్యూ మీద ఫైట్ చేశారో, ట్రాన్స్జెండర్స్ అవ్వచ్చు, జోగినిలో ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, సంధ్య వాళ్ళ టీం అందరిని కలిపి మా sasi tv వేదికగా మీ అందరికీ ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి పసుపు కుంకుమ ఇచ్చి సన్మానం సన్మానం చేసి షాల్తో శివరుద్ర గారి చేతుల మీదుగా మీ అందరికీ సన్మానం చేయాలని అనుకుంటున్నాను. ఏమంటారు మీరు?
అంతకంటే నా సరే మాకు అంతకంటే
ఓకేనా? ఇది త్వరలోనే చేద్దాము. సార్ మీరేమంటారు, చేయొచ్చు అట్లా?
ధర్మ ప్రయత్నంలో ఇలాంటి వ్యక్తులకి మనము ఒక గౌరవం ఇస్తే వాళ్ళు మనస్ఫూర్తిగా వందల మందిని తయారు చేయగలరు.
thanks thanks.
ఒక సాధు సత్పురుషులమైన మేము కూడా నిన్న రాత్రి ఈ నిర్ణయము చాలా మందితో మాట్లాడాము. కాబట్టి గౌరవప్రదమైన దాన్ని దక్కించుకున్నందుకు పదమూడు పద్నాలుగు నెలల కృషి ఫలితం అది అంత సులభంగా వచ్చేది కాదు. కాబట్టి మాధురి అమ్మ లాంటి వాళ్ళ అధికారులు కానీ ఈ అమ్మకే కానీ గౌరవప్రదమైన నిర్ణయాలు ఇవ్వాలి. దీనివల్ల ప్రభుత్వ అధికారులు కూడా ఇలాంటి వారికి ప్రత్యేకమైన హోదా కూడా కల్పించడం వల్ల ఏమవుతుందంటే న్యాయ పోరాటానికి విలువ ఉందని చెప్పేసి చాలా మంది కుటుంబంలో ఉన్న వాళ్ళు బయటకు వస్తారని చెప్తున్నాం మిత్రులారా.
Thank you Shivarudra Swami గారు. తప్పకుండా మీరే రావాలి మా sasi tv స్టూడియోకి వస్తే.
అబ్బా మీరేం బాధ మీరేం బాధపడకండి, ఇక్కడ రాండి, మీ వెనకాల మేమున్నాం, జనాలు ఉన్నారు, మీడియా సపోర్ట్ ఉన్నారు. మీ బిడ్డ మీ ఇంటికి చేర్చే బాధ్యత మాది, మన అందరిది ప్రయత్నం అయితే మేము చేస్తాం. మీరు ధైర్యంగా ఉండండి. ఏ హెల్ప్ కావాలి కానీ నా సపోర్ట్ వంతుగా ఉంటుంది. నేను కూడా మీ కన్న కూతురులాగా నన్ను అనుకోండి, సరేనా? ఏం దయచేసి బాధపడకండి, సరేనా?
చాలా కృతజ్ఞతలు
శ్రీనివాస్గా ఇప్పుడైనా నువ్వు మారాలి, మారకపోతే ఇంకా వేరేలాగా ఉంటుంది కథ. ఇంకా నీకు ముందు ముందు ఉంది శిక్ష నీకుంది, కానీ ఒక ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేసేది కాదు.
వాడు ఇంకా బయటికి రావాలి కదా. స్వామి గారు ఒక్క నిమిషం ఉండండి, అయిపోయింది. మీరు
ఆ మీకేం న్యాయం కావాలో ఒకసారి చెప్పండి.
అంటే వర్షిణిని అంటే వర్షిణిని మీకు అప్పచెప్పాలా, లేదంటే పోలీస్ వారి సమక్షంలో ఉండి కొద్ది రోజులు ట్రీట్మెంట్ అందించిన తర్వాత మీకు అప్పచెప్పాలనుకుంటున్నావు?
అందరికి.
ఏం చెప్పాలనుకుంటున్నావు?
అందరికీ నమస్కారం అండి. ఇంత కృషి చేసి ఇంత కృషి చేసి ఇంత పోరాటం చేసిన శివరుద్ర స్వామి గారికి, ఏం గారి పేరేమో మాధురి గారికి, ఇంకా వెనకాల జోగినీళ్ళు వాళ్ళు ఉన్నారంట.
దగ్గరికి జరగ. మాధురి గారు
సమాజం ఎవరూ కూడా హర్షించలేదండి. ఒక మాతాజీ రూపంలో వచ్చి, ఒక అఘోర ముసుగులో వచ్చి సనాతన ధర్మాన్ని హేళన చేశాడండి.
మీరు
ఈ రోజు సనాతన ధర్మం గెలిపించాడండి శివరుద్ర స్వామి గారు. నాలాంటి తల్లి పో కూతురు పోయిన గర్భశోకాన్ని ఆయన నా కూతురు నా బిడ్డ నా దగ్గరికి నాకు కూతురు నాకు నాకు చేశాడండి.
బ్లెస్సింగ్ చేసుకోండి, బ్లెస్సింగ్ చేసుకోండి.
మీకు చాలా వందనాలండి. మేము ఎంత శోకం పడ్డాం.
మీరు ఏడవకండి, ఏడవకండి, సంతోషపడాలనే విషయం ఇప్పుడు.
నాలాంటి ఆడపిల్లలు రాధికా గారు స్టేట్కి ఒకళ్ళు ఉన్నారంటండి. ఇలాంటి దొంగ అఘోరగాన్ని శిక్షించాలండి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఎంత కష్టపడి తీసుకొచ్చిన వాళ్ళకి చాలా వందనాలండి. sasi tv Bhanu గారికి, నెంబర్ వన్ స్టూడియో వారు, అలాగే ఆజాద్ గారికి, ఇంకా చాలా మంది కష్టపడి మా పిల్లను మాకు సేఫ్ గా తీసుకొచ్చినందుకు పోలీస్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, సీఎం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. మా పాపను సేఫ్గా తీసుకొచ్చి మహిళా కమిషనర్ గారికి, ధర్మ పోరాటం చేసిన శివరుద్ర స్వామి గారికి, నా కూతుర్ని తీసుకో లేకపోతే బలి చేసేదానండి. ఏదో చేసేసి మేము ఏడ్చుకున్నాం.
ఏడవకండి, ధైర్యంగా ఉండండి.
మేము ఏడ్చుకున్నామండి.
ఏడవకండి, ధైర్యంగా ఉండండి, మేమున్నాం.
ఇలా ఇలాంటి పుణ్య గురువులు ఉన్నంత ఉన్నంత వరకు మేము సేఫ్గా ఉంటాం మేము అనుకుంటున్నామండి. ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలండి.
రైట్, ఇదండి మొత్తానికి కేడి శ్రీనివాస్ గారి చాప్టర్ అయితే క్లోజ్ అయిపోయింది. ఆ మరొకసారి sasi tv నుంచి శివరుద్ర స్వామి గారికి, ఆజాద్ గారికి, తర్వాత మాధురి గారికి, మన ట్రాన్స్జెండర్స్ ఉన్నటువంటి ఎవరైతే పోరాడారో వాళ్ళందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులకి, మరి ముఖ్యంగా ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, తెలంగాణ ప్రభుత్వానికి మా తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారం రోజులు రుద్రస్వామి గారు మీకు తెలుసు, మీరు కూడా అప్డేట్ లో ఉన్నారు, తెలుసుకున్నారు. వారం రోజులు తెలంగాణ పోలీసులు ఆ ఒక్క ఒక బట్టలతోనే తిరుగుతున్నారండి. మూడు టీములుగా తిరిగారు, మూడు స్టేట్లలో తిరిగారు ఆదా దాదాపుగా ఆ కేడి శ్రీనివాస్ గారిని పట్టురావడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు చాలా కృషి చేశారు. ఆ అంటే ఇంకా మరొక అమ్మాయి బలవకుండా ఆ ముందుగానే రియాక్ట్ అయ్యారు, తొందరగా పట్టుకొచ్చారు. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు. Thank you, thank you so much.
జై శ్రీరామ్.